ఆదివారం ఆరాధన కొరకు నువ్వు ఇంట్లో ముందు సిద్ధపడాలి అడావుడిగా వచ్చేసేయకూడదు పొద్దున్న ఐదు గంటలకు అలారం పెట్టుకొని లేవాలి ప్రభువా ఈవేళ నేను నిన్ను ఆరాధించడానికి వెళుతున్నాను గత వారంలో నేను ఏమైనా నీకు బాధ కలిగించి అంటే క్షమించు నాకు స్నానం చేయించు అని అడిగి శుద్ధి చేసుకొని రావాలి ఎక్కడికి వెళ్తున్నాం మనం విజేత సూపర్ మార్కెట్ కాదు ఇది సౌత్ ఇండియా మాల్ చెన్నై మాల్ కాదు దేవుని సన్నిధి దేవునికి స్తోత్రం కలిగిన కాక నువ్వు షాపింగ్ మాల్కి అయితే ఎలా పడితే అలా వెళ్ళొచ్చు కానీ దేవుని సన్నిధికి సూపర్ మార్కెట్కి వెళ్ళినట్టు రావద్దు ఇంట్లో చాలా భయముతో భక్తితో సిద్ధపడి రావాలి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సిద్ధపాటు సమయం ఉంది ప్రభురాత్రి భోజనాన్ని మనం సమీపించక ముందు సిద్ధపాటు ఆ సిద్ధపాటులో మూడు మెట్లు స్వపరీక్ష ఏదైనా తప్పు చేశానా అని పరీక్షించుకోవడం తర్వాత ఒప్పుకోలు ప్రభు నా తప్పు క్షమించిన ఆయన వేడుకోవడం నేను తప్పే చేశానని ఒప్పుకోవడం నువ్వు బాధపడటం మూడవది ఆయన క్షమించాడు అని నమ్మి ఆయన్ను స్తుంచటం ఈ మూడు మెట్లలో నీకు స్నానం అయిపోతుంది దేవునికి స్తోత్రం కలిగిన గాక అప్పుడు ప్రభురాత్రి భోజనాన్ని మనం ముట్టుకోవాలి లేటుగా వచ్చేసి హడావుడిగా పరిగెత్తుకొచ్చి ఆ నాకు కూడా ఏండి అని ప్రసాదమా ప్రసాదం వల్ల పంచిపెడతారు ఊళ్ళో ఆ గుళ్ళో ఏదో పూజలు చేసి వాళ్ళు ఏదో పూజా ద్రవ్యాలు తీసుకొచ్చి ఆ వాళ్ళు నమ్మిన దేవుడి ముందు నైవేద్యం చేద్దాము అది పవిత్రమైన పదార్థం అని వాళ్ళ విశ్వాసం దాన్ని మనం విమర్శించట్లేదు అది వాళ్ళ నమ్మకం ఇంకా దాన్ని తీసుకొచ్చి అందరికీ తలాఖాస్త తీసుకుని సార్ ప్రసాదం దేవుడి ప్రసాదం అంటే వాడు రోడ్డు మీద వాడు ఎక్కడో పని మీద ఉన్నవాడు ఆ ప్రసాదం అండి సరే అని కళ్ళ కదుప పుణ్యం వస్తుందని వాళ్ళ ఉద్దేశం మనం ప్రభురాత్రి భోజనాన్ని అలా ప్రసాదంలాగా తీసుకోకూడదు ప్రభురాత్రి భోజనాన్ని ముట్టుకోకముందు మనకేముండాలి సిద్ధపాటు ఉండాలి గనుక సిద్ధపాటు ఉండాలంటే కొంచెం టైం పెట్టాలి కదా టైం అవసరం కదా అడావుడిగా ఎలా స్నానం చేస్తావు నువ్వు దానికి టైం ఉండాలి నువ్వు నీళ్ళు పోసుకోవాలి సబ్ పెట్టుకోవాలి రుద్దుకోవాలి మళ్ళీ నీళ్లు పోసుకోవాలి టైం పట్టదు మీరు ఎవరైనా వన్ మినిట్లో స్నానం చేయగలరా చేయలేరు ఒటుగా సబ్బు రాసుకుని బయటికి రావాలంతే ఊళ్ళో ఎవడు నేను అసలు దగ్గర నమస్కారం పెట్టడు కనుక స్నానానికే కొంత సమయం అవసరమైనప్పుడు అంతరంగ పురుషుని స్నానానికి కూడా కొంత సమయం అవసరం కనుక దేవుని సన్నిధిలో కనబడడానికి మనం సిద్ధపడాలి ఈ భూమి మీద భక్త సమాజములో కనబడడానికి సిద్ధపడాలి సమాజ కూటాలలో ఆరాధన క్రమంలో ప్రభువారి మహిమ శరీరాన్ని తినటానికి ఆయన మహిమ గల రక్తాన్ని త్రాగడానికి సిద్ధుపాటు అవసరం ఈ రీతిగా మనం ఎప్పటికప్పుడు సరైన సిద్ధపాటుతో మనము క్రైస్తవ జీవితం జీవిస్తే ఒకనాటికి మనం దేవునికి ప్రత్యక్షమవుతామట అక్కడ మనము చేసిన పనులకన్నిటికీ ప్రతిఫలమైనా ఇస్తాడట మంచిదైనా సరే చెడ్డదైనా సరే దానికి ప్రతిఫలం ఉంటుంది